Hey guys, welcome to our channel. ఈరోజు వచ్చేసి మంచూరియా చేసా, క్లైమేట్ కూల్గా ఉందని చెప్పేసి దాని ప్రాసెస్ చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే ఒక పెద్ద క్యారెట్ అండ్ ఒక కాదు రెండు తీసుకున్నాను. రెండు పెద్ద క్యారెట్ని పీల్ చేసేయండి, పీల్ ఆఫ్ చేసేయండి. చేసేసిన తర్వాత ఇంకో చిన్న తీసుకున్నాను, ఎందుకో నాకు డౌట్ వచ్చి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇందాక క్యాబేజీ చూపించాను కదా, అది బాగాలేదని చెప్పి మళ్ళీ తెప్పించుకున్నాను. సో అది వచ్చేసి సగం వేయండి, అంత వేయకుండా సగం ఇలా సన్నంగా కట్ చేసుకోండి. అదినా ఇంకొకటి క్యారెట్ ఇలా తురుముకోండి. మీరు ముక్కలుగా చేసుకున్నా పర్లేదు, బట్ తినేటప్పుడు తగులుతూ ఉంటాయి, బాగోదు, అందుకే ఇలా చేశాను. అండ్ నేను అక్కడ చూపిస్తున్నవన్నీ కూడా యాడ్ చేయండి. సాల్ట్, గరం మసాలా, ఇంకా పెప్పర్ అయితే అక్కడ ఇవ్వడం మర్చిపోయాను, బట్ వేసుకోండి. ఇంకొకటి వచ్చేసి కార్న్ ఫ్లోర్. కార్న్ ఫ్లోర్ అయితే మీకు అలా వేస్తూ కలుపుతుంటే మీకే తెలిసిపోద్ది. అసలు వాటర్ అయితే వేయొద్దు, వాటర్ వేస్తే బాగోదు, పాడైపోతుంది. ఇది మాయిస్ట్ మాయిస్ట్ వెజిటేబుల్స్ కాబట్టి వాటర్ వేయొద్దు. సో వాటర్ వేయకుండా మీరు పిసుకుతూ ఉంటే వాటర్ అనేది రిలీజ్ అవుతుంది ఆ వెజిటేబుల్స్లో నుంచి. సో ఇంకా తర్వాత వచ్చేసి కొంచెం కొంచెం కార్న్ ఫ్లోర్ ఇంకా శనగపిండి వేస్తూ కలుపుకోండి. ఇది అది కూడా సమానంగా వేసినా సరే పాడైపోతుంది. కొంచెం కొంచెం వేసుకోండి. కార్న్ ఫ్లోర్ ఎక్కువ వేయండి, శనగపిండి తక్కువ వేయండి. సో కొంచెం కొంచెం వేసుకుంటూ తయారు చేసుకోండి. ఇంకా పట్టుకొని చూస్తే మీకు తెలిసిపోతుంది లడ్డు అవ్వలేదు అనుకోండి, మళ్ళీ కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఇందులో ఇంకా మసాలాలకు వచ్చేసి గరం మసాలా వేసాను, కొరియాండర్ పౌడర్ వేసాను, పెప్పర్ వేసాను, సాల్ట్, చిల్లీ పౌడర్, అంతే. ఇంక ఇవన్నీ కూడా నేను చెప్పినట్టు మెత్తగా మొత్తం అందులో నుంచి వాటర్ రిలీజ్ అయ్యే రిలీజ్ అయ్యేటట్టు మిక్స్ కలుపుకోండి. కలుపుకున్న తర్వాత నేను అంటే ఇదంతా కూడా మంచిగా మొత్తం ఇక ప్లేట్ నుంచి సపరేట్ అయిపోయేటట్టుగా కలుపుకోవాలి. ఇంక చూసారు కదా లడ్డూలు అయితే ఎంత బాగా అవుతున్నాయో. సో ఇంకా అలా చేసుకోవడమే అన్ని లడ్డూలు కూడా. నాకైతే హెల్ప్ చేసే వాళ్ళు ఎవ్వరు లేరు. నానమ్మకి హెల్ప్ చేయమన్నాను, తమ్ముడు లేడు, నిక్తా కూడా లేదు. ఇంకా నానమ్మకి హెల్ప్ చేయమంటే చేస్తుంది. ఇంకా మా ఇద్దరం కలిపేసి చాలా వరకు చుట్టేసాము. మాకైతే ఒక సెవెంటీన్ వరకు వచ్చాయి. ఇంకా పొయ్యి మీద ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కనివ్వండి. బాగా హీట్ ఎక్కిపోవాలి, లేదంటే పెనం కంటుకుపోతాయి మంచూరియాస్ అనేవి. సో అందుకే హీట్ అయిన తర్వాత వేసుకోండి. ఇంకా హీట్ అవ్వలేదు అనిపిస్తే మాత్రం ఒక చిన్నది వేసి చూడండి. ఇంకొకటి గాయస్ ఏంది అంటే మీరు లాస్ట్లో లడ్డూలు చుట్టే ముందే చూసుకోండి, సాల్ట్ కానీ మసాలాస్ కానీ అన్నీ సరిపోయా లేదో అప్పుడు తెలుస్తుంది. నేను చూసాను, నాకు సరిపోయాయి, చెప్పడం మర్చిపోయాను ఇందాక. ఇంకా అయితే ఇవి క్రిస్పీగా ఎగిపోవాలి. మీకు క్యాబేజ్ ఫ్రై చేసేటప్పుడు ఎలా ఎగుతాయి అలానే మొత్తం ఇదంతా కూడా ఎగిపోవాలి. లోపలైతే మీరు ఏం టెన్షన్ పడక్కర్లేదు, చక్కగా ఎగిపోతాయి. ఇంకా ఇవి కూడా మంచిగా వేపేసి పక్కన ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే నార్మల్ వైట్ పేపర్స్ ఉంటాయి కదా ఇంట్లోనే, అవి కానీ పెట్టుకొని అందు మీద అయితే వేసేస్తాను. ఇంకా అన్నీ కూడా అట్లనే వేసేసుకోండి. ఇంకా అదే పెనంలోని నేనైతే ఇంకా సాస్ కూడా ప్రిపేర్ చేసేయాలనుకుంటున్నాను. సో అందుకే కొంచెం ఒకే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వదిలేసి మిగతా తీసేసుకున్నాను. సో ఇప్పుడు మళ్ళీ ఒక కళాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి గార్లిక్ అనమాట. గార్లిక్ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్, మీకు తగులుతూ ఉంటుంది. కానీ ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఏం అవ్వదు, టేస్ట్ అదిరిపోతుంది అసలు. నెక్స్ట్ వచ్చేసి కొన్ని ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి. ఆనియన్స్ నాకు ఎందుకో సాలలేదు అనిపించి మళ్ళీ కొన్ని వేసాను అనమాట. పర్లేదు, ఆనియన్స్ ఎక్కువ వేస్తేనే మనకు తినేటప్పుడు బాగుంటుంది. మీకుంటే క్యాప్సికమ్ కూడా వేసుకోండి. క్యాప్సికమ్ నిన్నటి వరకు ఉండేది, మమ్మీ ఈరోజు కర్రీ చేస్తారు, ఇంకా అయిపోయింది. క్యాప్సికమ్ ఉంటే బాగుండేది. నేను అసలు అనుకోలేదు, అప్పటికప్పుడు చల్లగా ఉంది కదా అని చేసుకుంటున్నాను. క్యాప్సికమ్ ఉంటే కానీ చాలా బాగుంటుంది, రియల్గా టేస్ట్ అదిరిపోతుంది. ఇప్పుడు లేకపోయినా సరే నేను ట్రై చేస్తున్నాను. సో టేస్ట్ అయితే ట్రై చేశాను, చాలా చాలా బాగా వచ్చింది. ఉన్నా లేకపోయినా ఒకలా వచ్చింది. బట్ మీరు ఆ పీస్ తినేటప్పుడు క్యాప్సికమ్తో కలిపి తింటే భలే ఉంటుంది. అందుకే నేనైతే క్యాప్సికమ్ వేస్తాను. బట్ కొంతమంది క్యాప్సికమ్ తినరు కాబట్టి ఇంకా ఎలాగే వేసుకోలేకపోయినా సరే టేస్ట్ ఒకలాగే ఉంది. ఇంకా సాల్ట్ అయితే కొంచెం వేసేసాను. ఇంకా పైన కనిపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను చెప్పుకొని అయితే వెళ్ళలేను కాబట్టి నేను ఇది వండేటప్పుడే నేను చెప్పేస్తున్నాను. పైన కనిపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసుకోండి. ఇంకా కొంచెం అయితే పెప్పర్ వేసుకుంటున్నాను. ఇవి అయిపోయిన తర్వాత సాల్ట్ పెప్పర్ అయితే కొంచెం వేసుకోండి. పెప్పర్ కానీ కంపల్సరీ వేయాలి, లేదంటే తెప్పించుకొని మరీ వేసుకోండి, దీనికి అదే టేస్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం సోయా సాస్. నేను ఆ కప్తో అయితే టూ కప్స్ వేస్తున్నాను అనమాట సోయా సాస్. నా దగ్గర పెద్ద బాటిలే ఉందన్నమాట. ఆసో ఆసో ఎమ్ ఏదో ఉంటుంది, ఆసో ఎమ్ చాలా బాగుంటుంది కంపెనీ. గ్రీన్ చిల్లీ సాస్ కూడా ఉంటుంది ఈ కంపెనీలోని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది మేము రిలయన్స్లో తీసుకున్నాము. ఇంకా టమాటో సాస్ అయిపోవడంతో ఫిఫ్టీన్ రూపీస్ అమ్ము అమ్ముతారు కదా, సో అదైతే తెచ్చుకున్నాను. అంత వేసేయలేదు. సో సగం అయితే తెల్లవారి శాండ్విచ్ చేసుకున్నప్పుడు అందులో వేసేసాను, మిగతా సగం అయితే ఇందులో వేసేసాను. సో ఇది టమాటో సాస్ ఎక్కువే పడుతుంది. ఉంటే గ్రీన్ చిల్లీ సాస్ వేయండి. ఇంకా మీ దగ్గర ఏ సాస్ ఉంటే ఆ సాస్ వేయండి, చాలా బాగుంటుంది. ఏ సాస్ వెనిగర్ ఉంటే వెనిగర్ వేయొచ్చు, గ్రీన్ చిల్లీ సాస్ వేయొచ్చు, రెడ్ చిల్లీ సాస్ వేయొచ్చు. సో ఇవి కూడా వేయొచ్చు, బట్ నా దగ్గర లేవు. లేకపోయినా సరే రియల్గా ప్రామిస్గా చెప్తున్నాను, చాలా బాగుంటుంది నేను చేసినట్టు చేస్తే మాత్రం. ఇంక ఇందులోనే వచ్చేసి కొంచెం గరం మసాలా ఇంకా కొరియాండర్ పౌడర్ కూడా కొంచెం వేసుకుంటున్నాను, బాగుంటుంది టేస్ట్. జీరా పౌడర్ అయితే వేయకండి, బాగోదు టేస్ట్, నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను అనమాట. గైస్ ఇంకో విషయం ఏంటంటే నేను చేసేటట్టు కరెక్ట్గా చేశారనుకోండి టేస్ట్ అయితే రియల్గా అదిరిపోతుంది క్యాప్సికమ్ లేకుండానే. ఇంకా ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత ఒక కప్లోకి కార్న్ఫ్లోర్ వేసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని ఇందులోని కలుపుతూ వేయాలన్నమాట, లేదంటే ఉండలు కట్టేస్తుంది. కాబట్టి మంచిగా ఆ వాటర్లో వైట్ పాలు అయిపోవాలి. అలా అయిపోయిన తర్వాత ఇందులో వేసేసుకోండి. ఇంకొచ్చేసి ఇంకొంచెం అదే కప్తో వాటర్ అయితే వేస్తున్నాను, నార్మల్ వాటర్.
సో ఒక స్పూన్ ఒక స్పూన్తోని కార్న్ఫ్లోర్కి నేను చూపిస్తున్న బౌల్తోని వాటర్ అయితే వేయండి. ఇంకేసుకున్న తర్వాత సాస్ ప్రిపేర్ అయిపోయింది. కాసేపు ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడే మీరు టేస్ట్ చూసుకోండి సాస్ది. టేస్ట్ అన్నీ సరిపోతే ఓకే. ఇంకా ఇందులోని మనం తయారు చేసుకున్న బాల్స్ అన్నీ కూడా వేసుకోండి. నాకైతే ఉప్పు సాలలేదు కాబట్టి మళ్ళీ నేను సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ మిక్స్ చేసేసుకోవడమే అంతేగా, సింపుల్గా అయిపోతుంది. ఇంకా సర్వింగ్ చేసుకొని వేడి వేడి తినేయడమే. నేనైతే ఫస్ట్ టైం ఏం చేయలేదు, ఒక త్రీ ఫోర్ టైమ్స్ చేశాను కాబట్టి నేను ఎక్కడ చూడలేదు. నాకు అలవాటు ఇది చేయడము కాబట్టి నార్మల్గా చేసేసాను. క్యాప్సికమ్ లేదంటే ఏంటి, లే లేకపోతే ఏంటి, ట్రై చేద్దాం బాగుంటుంది అని చెప్పేసి ట్రై చేశాను. అంటే చాలా బలవంతంతో ట్రై చేశాను అనమాట, ఏం నానమ్మ చేయమన్నారని. సో క్యాప్సికమ్ లేదో పాడైపోతుందేమో అని భయంతో చేశాను. బట్ టేస్ట్ వచ్చేసి అద్దూస్ అనమాట. ఒకసారి మీరు ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పండి. నానమ్మ అయితే చాలా బాగుందన్నారు. ఇంకా నేనైతే టేస్ట్ చేశాను, అదిరిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రోజుకి ఈ వ్లాగ్తో ఎండ్ చేస్తున్నాను. ఉంటాను గాయస్. మరి ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాము. మీకు తెలిస్తే ఎందుకో గెస్ చేసి కామెంట్ చేయండి. ఉంటాను మరి, బాయ్. నెక్స్ట్ వ్లాగ్కి కలుద్దాం. బాయ్.